Hello all, welcome to my channel Food Treat fifteen. ఈరోజు నేను చూపించబోతున్న రెసిపీ చికెన్ సిక్స్టీ ఫైవ్. ఎలా చేసుకోవాలో చూద్దాం, వచ్చేయండి. చికెన్ సిక్స్టీ ఫైవ్ని సింపుల్గా, ఈజీగా, పక్కా స్ట్రీట్ స్టైల్లో ఇంట్లోనే చేసుకోవచ్చు. టేస్ట్ అదిరిపోతుంది. నేను చెప్పినట్టు ట్రై చేయండి. లోపల సాఫ్ట్గా, పైన క్రంచీగా భలే వస్తాయి. ఆయిల్ కూడా ఎక్కువ పీల్చవు. ముందుగా చికెన్ని సాల్ట్ వాటర్లో వేసి కొంచెం సేపు నానబెట్టుకుని క్లీన్ చేసుకోవాలి. చికెన్ సిక్స్టీ ఫైవ్లోకి కావాల్సినవి కార్న్ఫ్లోర్, మైదా, ఉప్పు, కారం, పసుపు, ధనియా జీలకర్ర పొడి, చికెన్ మసాలా, మిరియాల పొడి, గుడ్డు, అల్లం వెల్లుల్లి పేస్ట్, కరివేపాకు, పచ్చిమిరపకాయలు. ఇప్పుడు నీట్గా క్లీన్ చేసి వాష్ చేసుకున్న చికెన్లో ఒక టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, రెండు టీ స్పూన్ల కారం, రుచికి తగినంత ఉప్పు, హాఫ్ టీ స్పూన్ పసుపు, ఒక టీ స్పూన్ ధనియా జీలకర్ర పొడి, half teaspoon chicken masala. Chicken masala లేకపోతే గరం మసాలా అయినా వేసుకోవచ్చు. హాఫ్ టీ స్పూన్ మిరియాల పొడి వేసుకుని ఈ మసాలాలన్నీ చికెన్కి బాగా పట్టేలా కలుపుకోవాలి. మూడు నుంచి నాలుగు నిమిషాలైనా కలుపుకోవాలి. అప్పుడే ఈ మసాలాలన్నీ చికెన్కి బాగా పడతాయి. ఇలా కలుపుకున్న చికెన్లోకి మూడు టీ స్పూన్ల మైదా, మూడు టీ స్పూన్ల కార్న్ఫ్లోర్ వేసుకుని చికెన్కి బాగా పట్టేలా కలుపుకోవాలి. ఒకవేళ బైండింగ్కి సరిపోకపోతే ఇంకొంచెం కార్న్ఫ్లోర్ వేసుకుని కలుపుకోవచ్చు. ఈ మిశ్రమం అంతా వాటర్ని యాడ్ చేయకుండా కలుపుకోవాలి. దీనిలోకి కొంచెం కరివేపాకు వేసుకోవాలి. కరివేపాకు వేసుకోవడం వల్ల మంచి ఫ్లేవర్ వస్తుంది. లైట్గా ఫుడ్ కలర్ వేసుకోవాలి. ఫుడ్ కలర్ వేసుకోవడం ఇష్టం లేకపోతే అవాయిడ్ చేయొచ్చు. ఒక ఎగ్ని ఇలా బీట్ చేసుకుని వేసుకోవాలి. ఇప్పుడు ఈ మిశ్రమం అంతా బాగా కలుపుకోవాలి. ఎంత ఎక్కువసేపు కలుపుకుంటే అంత బాగా మసాలాలన్నీ చికెన్ పీసెస్కి పడతాయి. ఇప్పుడు ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకుని మరొకసారి ఈ మిశ్రమం అంతా బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న మిశ్రమాన్ని ఒకవేళ మీకు లూజ్గా ఉంది అని అనిపిస్తే కొంచెం కార్న్ఫ్లోర్ వేసుకుని మరొకసారి కలుపుకోవచ్చు. ఇలా కలుపుకున్న చికెన్కి మూత పెట్టి వన్ అవర్ వరకు పక్కన పెట్టుకోవాలి. వన్ అవర్ తర్వాత చికెన్ ఇలా ఉంటుంది. ఇప్పుడు ఒక కడాయి పెట్టుకుని డీప్ ఫ్రైకి సరిపోయినంత ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ బాగా హీట్ అయ్యాక చికెన్ని వేసుకోవాలి. ఒకవేళ ఆయిల్ ఎక్కువగా హీట్ అవ్వకముందే చికెన్ వేసుకున్నా లేదా మిశ్రమాన్ని లూజ్గా కలుపుకున్నా కోటింగ్ అనేది ఊడిపోతుంది. చికెన్ని మీడియం టు లో ఫ్లేమ్లో పెట్టుకుని ఫ్రై చేసుకోవాలి. హై ఫ్లేమ్లో పెట్టుకుంటే లోపల ముక్క అనేది ఉడకదు. చికెన్ని ఆయిల్లో వేశాక ఇలా కలుపుకుంటూనే ఉండాలి, లేకపోతే ఒకవైపు ఉడికి ఇంకోవైపు ఉడకకుండా ఉంటుంది. ఇప్పుడు ఫస్ట్ రౌండ్లో సిక్స్టీ టు సెవెంటీ పర్సెంట్ మాత్రమే ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్న చికెన్ పీసెస్ని ఆయిల్ నుంచి తీసి పక్కన పెట్టుకోవాలి. మిగిలిన చికెన్కి కూడా సేమ్ ప్రాసెస్ రిపీట్ చేయాలి. ఇప్పుడు ముందుగా ఫ్రై చేసి పక్కన పెట్టుకున్న చికెన్ని మళ్ళీ ఆయిల్లో వేసి సెకండ్ రౌండ్లో కంప్లీట్గా ఫ్రై చేసుకోవాలి. ఇలా టూ రౌండ్స్గా ఫ్రై చేసుకోవడం వల్ల ముక్క అనేది లోపల సాఫ్ట్గా పైన క్రిస్పీగా ఉంటుంది. ఇలా కంప్లీట్గా ఫ్రై అయిన తర్వాత ఆయిల్ నుంచి తీసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఇదే ఆయిల్లో కొంచెం కరివేపాకు, పచ్చిమిరపకాయలు వేసుకుని ఫ్రై చేసుకోవాలి. ఫ్రై చేసుకున్న కరివేపాకు, పచ్చిమిరపకాయలు చికెన్ ముక్కల్లో వేసుకోవాలి. అంతే అండి, ఎంతో రుచిగా ఉండి చికెన్ సిక్స్టీ ఫైవ్ రెడీ అయిపోయింది. మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ బాక్స్లో చెప్పండి. ఒకవేళ మీరు గనక ఈ ఛానల్ని ఫస్ట్ టైం చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని షేర్ చేయండి. Please do like, share and subscribe to my channel. Thanks for watching. Bye guys.